హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనం లెమన్ రైస్ చేస్తున్నామండి, అంటే నిమ్మకాయ పులిహోర. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. పోపు పెట్టుకుందామండి. తిరగమాత గింజలు, వేరుశనగ గుండ్లండి, పల్లీలు, ఇందులోనే కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకండి, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను వేస్తున్నాను కొంచెం. నేను కొంచెం అల్లం తురుము పెట్టుకున్నానండి. అల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే. నేను కొంచెం వేస్తున్నాను. ఇంకో కొంచెం ఒక చిటికడండి ఇంగు వేస్తున్నాను. ఇది వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. పసుపు అండి. నేను అన్నం ముందుగానే వండి పక్కన పెట్టానండి. ఇలా పొడి పొడిలా ఉండాలి. ఇప్పుడు పోపులు కలిపేసుకుందాం. ఇందులో కలిపేసుకుందాం మంచిగా. పులిహోర లేనిది పండగ లేదు కదండి. మనం పండగ అంటేనే పులిహోర. ఖచ్చితంగా పండగ వచ్చింది అంటే ఇంట్లో ఖచ్చితంగా పులిహోర చేసుకుంటారు. పండగ లేనిదే పులిహోర లేదు, పులిహోర లేనిదే పండగ లేదు. మన ఆంధ్ర స్పెషలే పులిహోర అండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను రుచి సరిపడా. నిమ్మరసం అండి, నేను పిండి పెట్టుకున్నాను, ఇందులో వేసి కలుపుకుందాం. ఇప్పుడు కలిపేసుకుందాం మంచిగా. కాలుతుంది కదా, అందుకే గెరెతో కలుపుకున్నాను. చల్లారిపోతే మీరు చేతితోనే కలుపుకో కలుపుకోవచ్చు మంచిగా. ఇంతే అండి, పులిహోర కలపడం అయిపోయింది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ ట్రై చేయొచ్చండి, చాలా బాగా కుదిరింది పులిహోర. వినాయక చవితి స్పెషల్ అండి. ఇంతే అండి, ఎంతో టేస్ట్ అయిన లెమన్ రైస్ పులిహోర, నిమ్మకాయ పులిహోర అండి. చాలా సింపుల్. మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.